ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి విషయం. ఈ పరిపాలన కరెక్ట్ కాదు. వ్యవస్థలనంతా కుప్పకూల్చింది చంద్రబాబు నాయుడు గారు. అవి ఇప్పటికే కోలుకోలేకపోతున్నాయి. ఎన్నికల వ్యయం కూడా పెంచింది ఆయనే. ఆ ప్రభుత్వే ఆ బుద్ధులతోనే పెంచారు. ఈ రోజుకి దాన్ని అంతం చేయలేని పరిస్థితి కోల్పోతున్నారు. ఈ పరిపాలన ఇదే రకంగా కొనసాగితే రేపు ఏంటి అనేది ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ప్రశ్నించుకోవాలి. ఈ వాతావరణం ఎంతవరకు క్షమించవచ్చో కూడా మీరు ఆలోచించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి అదేవిధంగా మరి చలపతి గారి కుటుంబానికి పెద్దలు చెప్పినట్టుగా అందరూ ప్రతి కార్యకర్త పెద్ద నాయకుల నుంచి మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి చిన్నపాటి కార్యకర్త కూడా అండగా ఉంటాం. మా జిల్లాలో ఆ భయం లేదు. పెద్దలు గౌరవనీయులు గోవర్ధన్ రెడ్డి గారు అందరికీ స్ఫూర్తిదాయకం. ఆయన ఏ రకంగా ప్రతిపక్షంలో ఉంటూ తన నిబద్ధతతో ఏ రకంగా మరి పరిపాలన కూటమి ప్రభుత్వాన్ని విమర్శించుకుంటూ ముందుకెళ్తున్నారు, అది ప్రతి ఒక్క కార్యకర్తను ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఆ రకంగా నెల్లూరు జిల్లాలో భయం అనేదే ఉండదు. భవిష్యత్తు అనేది వాళ్ళు వేసే పునాదుల మీద నిర్మింపబడుతుంది. కాబట్టి మా చేతులు దాటే విధంగా ప్రవర్తించడం సరికాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిజంగా ఈరోజు చాలా బాధాకరమైన విషయం. ఈరోజు పెద్దల అమావాస్య ఉంది. పైన ఉన్నటువంటి పెద్దలందరూ కూడా బాధపడతారు. ఇంత దురాగతంగా, ఇంత దమనకాండగా, ఇంత కక్షపూరితంగా మరి కేసులు పెట్టడం, పెద్దలు చెప్పారు 16 సెక్షన్లు. అది ఎప్పుడో 2003లో జరిగినటువంటి విషయాన్ని తీసుకొచ్చి ఇంత దుర్మార్గంగా చేయడం అనేది సరికాదు. పోలీసు వ్యవస్థ ఎంతో గౌరవమైనటువంటి వ్యవస్థ. ఆ వ్యవస్థని మరి చులకన చేసి పెట్టారు. మరి అది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఆ కుటుంబానికి అందరం కూడా అండగా ఉంటామని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు.